సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలో లక్కిరెడ్డి తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో భగవత్ సేవా సమాజం మరియు ఇస్కాన్ అత్తాపూర్ ఆధ్వర్యంలో సంకీర్తన భజన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ అత్తాపూర్ భగవత్ సేవా సమాజం జగదేవ్పూర్, మునిగడప, దౌలాపూర్, పీర్లపల్లి, బొర్రెగూడెం, మిరుదొడ్డి గ్రామాల వారు పాల్గొనడం జరిగింది. హరే రామ హరే కృష్ణ నామాన్ని జగదేవ్పూర్ గ్రామంలో మారుమ్రోగిస్తూ భక్తులందరూ ఆనందోత్సాహాలతో నృత్యాలు భజనలు చేస్తూ ఈ సంకీర్తనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ఇంటింటా భగవద్గీత అనే సత్సంకల్పంతో తిరుపతి రెడ్డి సౌజన్యంతో ప్రతి ఒక్కరికి ఒక భగవద్గీత పుస్తకం అందించడం జరిగింది. అదేవిధంగా కలియుగంలో భగవన్నామమే మనందరికీ హరే రామ హరే కృష్ణ నామం తప్పకుండా ప్రతి ఒక్కరూ పఠించాలని అన్నారు.
నాస్త్యేవ గతిరన్యదా హరేర్నామ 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 ఇవ కేవలం. ఆ విషయాన్ని మన ఇంట్లో బంగారం పూతతోటి చేయించి ఫ్రేమ్ కట్టి పెట్టుకోండి. అది తప్ప వేరే కాపాడే దిక్కు లేదు మన కలియుగంలో. హరే రామనామం హరే కృష్ణ నామమే మనం కాపాడుతుంది. ఆ నామం ఎక్కడుంటుందో మద్భక్త్యా యత్య గాయంత్రి తత్ర తిష్ఠామి నారద. వచ్చి కూసున్నాడు ఇక్కడ స్వామివారు హరే కృష్ణుడు, శ్రీకృష్ణ మహాప్రభు. ఆ ఫోటోలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, శ్రీకృష్ణ మహాప్రభు, రామచంద్రమూర్తి, మా భావానంద స్వామి, ఆ ప్రభుదాసులు శ్రీకృష్ణ ప్రభువులు ఇద్దరు కలిసింది. ఇద్దరిని కలపడానికి ప్రయత్నం చేసిన వ్యక్తిని మనం అందరం చప్పట్లతోటి ఆహ్వానించాలి. ఎవరా వ్యక్తి? ఎవరా వ్యక్తి? తిరుపతి రెడ్డి గారు. ఎందుకు కలిపారంటే మా భావానంద స్వామి వారు 100 సంవత్సరాల క్రితమే భగవన్నామ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఊరూరికి తిరిగి నామం చేస్తే నువ్వు బతుకుతావు, లేకపోతే బాగుపడవని పామర్లను వెలికి తీసిండు. ఫస్ట్ పండితులకు చెప్పలేదు స్వామివారు, పామర్లందరినీ కూడా అరే నువ్వు నామం చేయి, భగవన్ నామం చేయి, బాగుపడతావు అని చెప్పిండు. అట్లాంటి స్వామివారిని మనము ఇవాళ రోల్ మోడల్ గా తీసుకొని భగవత్ సేవా సమాజం అని స్థాపించుకొని 72 గ్రామాల్లో ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో కొట్టాలి. మరి ఈరోజు ఆ స్వామివారి ద్వారా జరుగుతున్న ఉద్యమాన్ని చూసిండు తిరుపతి రెడ్డి సార్, అటు ఇస్కాన్ వాళ్ళని చూసిండు. వీళ్ళిద్దరిని మమేకం చేస్తే అటు కృష్ణుడు ఇటు రాముడు ఇద్దరు కలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందని చేసి మరి మనకు ఇంత మంచి అవకాశం కల్పించిన ఈ LTR life sciences Tirupati Reddy గారికి మళ్ళొక్కసారి కరతాళ ధ్వనులు ఇప్పాలి. ఎందుకంటే వారు భగవద్గీతలు ఇస్తున్నారు. ఆ భగవద్గీత అనేది ఏదో ఇంట్లో బీరువాలో పెట్టుకోవడానికి కాదు, it is a personality development book. నీ కొడుకు నీ బిడ్డ రేపు భారత పౌరుడు కావాలంటే అది నేర్పియాలి, మనమే నేర్చుకోవాలి. వానికి ఎక్కడ నేర్పిస్తామంటే ఫస్ట్ మనం నేర్చుకుందాం, ఆ పిల్లలకు నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ భగవద్గీత నేర్పించే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి మేము పిలవగానే పాపం ఎక్కడెక్కడి నుంచో
లేదు కదా. అలానే సుఖం కూడా మనం కొనుక్కోకుండా వస్తుంది. ఈ విశ్వాసం ఉండాలి.
యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః. ఈ యొక్క భావన మన లోపల రావాలి. అప్పుడు మనం ఈజీ మనీ, ఈజీగా నాకు డబ్బులు రావాలి, వేరే వాళ్ళని మోసం చేశానా, ఎట్లన్నా చేసి డబ్బు సంపాదించాలి, అది ఆ భావన మనకు ఉండదు అనమాట. భగవంతుడు మనకి ఏది అనుగ్రహం ఇస్తే అది వచ్చేస్తుంది అనే విశ్వాసంతో ఉండాలి. అప్పుడు మనం అబద్ధాలు ఆలోచన పని పడదు. వేరే వాళ్ళు నన్ను కీర్తిస్తారా, వేరే వాళ్ళు నన్ను దూషిస్తారా, వాళ్ళతో మనకు సంబంధం ఉండదు. నాలుగవ పద్యం ఏంటి? నాలుగవ ధర్మపాదం ఏంటి? తప. తప అంటే తపస్య. ఓకే, ఇది అందరూ కూడా పాటించాలి, అన్నీ అందరూ పాటించాలి. తపస్య అంటే ఏంటి? మనము ఏమంటే స్వయంగా కష్టాన్ని లేకపోతే కష్టాన్ని స్వీకరించడం, భోగాని కోసం కాకుండా మనం చేయాల్సిన డ్యూటీ కోసం ఉండడం, అది తపస్య. ఓకే, మనం నా యొక్క ధర్మాన్ని నిర్వర్తించడం కోసం నేను బ్రతుకుతున్నాను, అంతేగాని భోగించడం కోసం నేను బతకట్లేదు. ఓకే, సో ఈ తపస్య చాలా లెవెల్స్లో ఉండొచ్చు, కానీ ఇందులో మొట్టమొదలు ఎప్పుడైతే మనం నష తీసుకుంటామో తపస్య అనేది గంగలో కలిసిపోతుంది. సో అందుకే మద్యపానము, ధూమపానము, ఇంకేమంటారు, తంబాకు, నశ్యము, ఇవేవి కూడా మన దరి దాపుల్లో రాకుండా చూసుకోవాలి. ఇంకా చెప్తాను నేను, అయిపోలేదు.